Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి వీడియోస్తో మీకైతే ముందుకైతే వస్తున్నాం కదా. అలాగే మీకు డైలీ అప్డేట్స్ కింద అయితే నేనైతే మంచిగా మీకైతే వీడియోస్ అయితే చేసి అలాగే అప్లోడ్ చేసి మీకే ఓన్గా మీరు అప్లై చేసుకునేలాగా నేనైతే చెప్తున్నాను. అలాగే నా మీకు రాకపోతే నాకు కాంటాక్ట్ అవ్వండి, మనం చేసి పెడతామనేసి కూడా చెప్తున్నాను. అలాగే మీకు వచ్చేసి ఇప్పుడు ఏం చేసుకుని వచ్చానంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మంచి నోటిఫికేషన్ క్యాబినెట్ సెక్రటరీ డిస్ట్రిబ్యూట్ మీకు ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్గా మీకైతే జాబ్ రోల్ అయితే వచ్చింది. ఆ జాబ్ రోల్ కూడా రెండు వందల యాభై ఐదు రెండు వందల యాభై వేకెన్సీ అయితే ఉన్నాయి. అలాగే మీకు ఇంజనీరింగ్ వాళ్ళు అలాగే మీరు డిగ్రీ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే గేటు క్వాలిఫై అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే గేట్లో ఉండే వాళ్ళకి స్పెషల్గా అయితే దీంట్లో అయితే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే వేకెన్సీ అయితే సూపర్గా అయితే ఉంది. రెండు వందల యాభై వేకెన్సీ అయితే ఇచ్చారు. అలాగే మీకు సివిల్ అయినా, మెకానికల్ అయినా, ఎలక్ట్రీషియన్ అయినా, మీకు ఈసీ డిపార్ట్మెంట్ అయినా, కంప్యూటర్ ఇంజనీరింగ్, IT sector అయినా, మీకు ఒకవేళ మీకు physics, chemistry, biology, botany, zoology ఈ దీనిపైన కూడా మీకు మంచి నాలెడ్జ్ ఉండి అలాగే మీకు ఎంఎస్సి చేసినా కూడా మీకు ఈ జాబ్కి అనేది అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ని ఎలా అప్లై చేసుకోవాలి, నోటిఫికేషన్ ఏంటి అనేసి మీకు క్లియర్ కట్గా అయితే నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మన ఛానల్కి వచ్చి ఇక్కడ గూగుల్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని మీరు సెర్చ్ చేయాలి. సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని పైనే ఉంది, నేను సెర్చ్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ విజిట్ చేసి ఈ వెబ్సైట్లోకి వెళ్తే మీకు మంచి మంచి నోటిఫికేషన్స్ అయితే డైలీ అప్లోడ్ అవుతాయి. ఒక్కసారి చూడండి, మీకు చాలా అంటే చాలా వేకెన్సీ అయితే నిన్న మొన్న మనకి లైక్ చూడండి రెండు పదహారు డేట్ అంటే నిన్ననే నేనైతే రిలీజ్ చేశాను. ఒక్కసారి జూమింగ్ చేసి చూపిస్తాను. ఇది మనకు యూపీఎస్కి ఎవరైనా ప్రిపేర్ అయితే వాళ్ళకి యూపీఎస్లో మీకు విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం వీళ్ళల్లో మీకు ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఎయిటీ పర్సెంట్, అలాగే బీసీ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి అందరికీ పర్సంటేజ్ని ఇచ్చి ఒక ఎగ్జామ్ పెట్టి మీకు క్వాలిఫై అయిన వాళ్ళకి అయితే ఇది చేస్తారు. మీకు ఇది కాదు, ఇంకొకటి కూడా చూపిస్తా. ఇంకొకటి ఏంటంటే మనకి ఇలా ఈ నోటిఫికేషన్ కూడా మీరు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చేస్తాను డైరెక్ట్గా, మనకి కాంటాక్ట్ అయ్యేదానికి లేదు. మనం ఏమైనా జాబులు ఇస్తున్నామా? కాదు, మనమే జాబుల కోసం వెతుకుతున్నాం. అందుకని దొరికినటి మీకు ఇక్కడే పెడుతున్నాను. కానీ ఎవరే కానీ డబ్బులు కట్టి జాబ్ ఇస్తామంటే చేరొద్దండి, దయచేసి చేరొద్దండి. మీకు ఏదైనా కానీ మీ స్కిల్స్ మీరు కష్టపడిన తర్వాత ఇచ్చే వచ్చే డబ్బులే మీకు వేరే లెవెల్ ఉంటుంది. మీరు సో ఇప్పుడే లెక్క కట్టి మళ్ళీ జాబ్ కోసం లెక్క కట్టి ఇట్టన్ని పంచాయతీలు పెట్టుకోవద్దండి. దయచేసి మీరు మన ఛానల్లో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇది, మీరు నేను అప్లై చేసేది ఏమైనా ఉంటే దానికైతే ఇవ్వాల్సిందే, అయ్యో దానికి మాత్రం ఇవ్వాల్సిందే. నేను అప్లై చేసేటి ఏదో మీకు ఇప్పుడు చెప్పేది మీకు దో cabinet secretary deputy field officer గురించి technical and non technical jobs ఇవి. మీకైతే ఈ జాబ్లో మీరు డెఫినెట్గా మా స్కిల్ ఉంది, అలాగే మీరు అప్లై చేసుకుంటారంటే నేను ఫస్ట్లోనే చెప్పా, గేట్ ద్వారా కూడా రావచ్చు. గేట్లో అయితే డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ అనేది ఇచ్చేస్తారు. అలాగే మీకు దీంట్లో ఏంటంటే హ్యాండిక్యాప్స్ అయితే ఎలిజిబుల్ అయితే కాదు, హ్యాండిక్యాప్స్ అయితే ఎలిజిబుల్ కాదు, మిగతా వాళ్ళంతా దీనికి ఎలిజిబులే. ఎందుకంటే మీకు ఇక్కడే ఉంది cabinet secretary deputy field officer అని చెప్పి, అంటే మనం ఫీల్డ్కి వెళ్ళాలి, ఫీల్డ్కి వెళ్తేనే ఈ జాబ్. అందుకని దీనికి డిజేబిలిటీ పర్సన్స్ అయితే ఎలిజిబుల్ కాదు. ఇంకొకటి దీంట్లో మనకి నోటిఫికేషన్ అనేది మనకు పద్నాలుగో తేదీ వచ్చింది. ఇది పీడిఎఫ్, ఆ పీడిఎఫ్లో మొత్తం డీటెయిల్స్ అనేది నేను ఇక్కడ ఇచ్చేసాను, మొత్తం చూసుకోండి. మీ పీడిఎఫ్ కావాలంటే ఇంకా కిందికి రావాలి. ఇక్కడ మీకు వేకెన్సీ చెప్పాను రెండు వందల యాభై ఉన్నాయని. అలాగే గేట్ ద్వారా వచ్చే డైరెక్ట్గా ఇంటర్వ్యూ, అలాగే తర్వాత వచ్చేసి అప్లికేషన్ డేట్ వచ్చేసి పద్నాలుగో తేదీ. మీకు ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ నేను చెప్పడం జరిగింది ఆల్రెడీ. ఎస్టీ ఎస్సీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి అలాగే అన్నీ చెప్పడం జరిగింది, స్టార్టింగ్లోనే చెప్పేసాను మొత్తం. అలాగే మీకు ఇంటర్ చూడు మనకు సెలక్షన్ ప్రాసెస్ కూడా ఎప్పుడైతే గేట్లో ఉండే స్కోర్ని ఎవరైతే గేట్లో ఉంటారో వాళ్ళకి స్కోరు వచ్చిందంటే ఆ స్కోరుని బట్టి వాళ్ళకి ఇంటర్వ్యూ అనేది కనెక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఫైనల్ సెలెక్షన్ అనేది గేట్ స్కోర్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుందా లేదా అనేసి ఉంటుంది. అలాగే గేట్లు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి, అట్లా కూడా అనుకోండి, గేట్లు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. టెన్త్ ప్లస్ టూ అంటే ఇంటర్ బీటెక్ అలాగే ఎంఎస్సి సర్టిఫికెట్లు ఉండాలి. మనకైతే వరల్డ్ వైడ్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీకు డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం అయితే పెడతారు, వ్యాలిడ్ గేటు స్కోరు కార్డు, అలాగే క్యాష్ ఇన్కము, మీకు ఎన్ఎస్సిలో కానీ ఎన్ఓసిలో కానీ మీకు సర్టిఫికెట్లు ఉంటే అవి పెట్టచ్చు. టూ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అంతే, ఇంకేం అవసరం లేదు.
దీనికి అటాచ్ చేయడం. ఇప్పుడు నేను పైన ఒక పీడిఎఫ్ అనేది చూపించాను కదా, ఆ పీడిఎఫ్కి మీరు అటాచ్ చేసి మీరైతే సెండ్ చేయాలి. అన్ని డీటెయిల్స్ అన్నీ మీకైతే ఇక్కడే మనం మనమైతే పెట్టడం జరిగింది. సో ఈ లింక్ని క్లిక్ చేసినా డైరెక్ట్గా వెళ్ళిపోతారు. అంటే ఆ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు చూడ బ్లాక్ లెటర్స్తో అన్నీ ఫిల్ చేసి మీకు అప్లోడ్ అయితే చేయాలి. మీకు అప్లోడ్ చేసిన దానికి మీకు ఎక్కడంటే వెబ్సైటు వెబ్సైట్ ఎక్కడ పెట్టానండి, ఉండండి వెబ్సైట్ కూడా చూపిస్తాను మీకు. దో ఇక్కడే మీకు ఈ నోటిఫికేషన్లోనే వెబ్సైట్ కూడా ఉంది. వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. లేకుంటే మెయిల్ ఐడి ఉంది, మెయిల్ ఐడి కూడా మీరు పెట్టుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి. మనకి మన ఫ్రెండ్స్కి మన రిలేటివ్స్కి ఎవరున్నా కానీ ఈ వీడియో అనేది షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వాళ్ళు వాళ్ళు వెంట వెంటనే అప్లై చేసుకొని మనకి కూడా ఈ వీడియోని వీలైనంత వరకు మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకునేట్టుగా చేయండి. వాట్సాప్ స్టేటస్లో కాకుండా మళ్ళీ మిగతా ఏమైనా గ్రూప్లలో మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా అయితే ఈ వీడియోలు అనేది షేర్ చేయండి. వీడియోలు షేర్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్టప్ వస్తుంది. అలాగే మన జనాలు ఎక్కువ వచ్చినారు అనుకో, ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తా. మనం చేసిన దానికి అంత వాల్యూ లేకున్నప్పుడు అంతగా మనకు డేటా ఒక వీడియోని అప్లోడ్ చేయాలంటే minimum two G B three G B అవుతుంది. అంత పెట్టుబడి పెట్టి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ అంత మీ అన్నీ చేయడము, అన్నీ చేసినాక మనుషులు చూడకుంటే ఎందుకయ్యా, అది ఎందుకు వేస్ట్ అయిపోతుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే మీకు తెలిసినంత వరకు మీరు హెల్ప్ చేయండి. హెల్ప్ చేస్తే వాళ్ళకి హెల్ప్ అయినట్టు ఉంటుంది, అటు నాకు హెల్ప్ అయినట్టు ఉంటుంది, మీకు హెల్ప్ అయినట్టు ఉంటుంది. ఎందుకంటే మీరు ఇలాంటి వీడియోస్ నేను చేస్తున్నాను కాబట్టి మీకు ఉపయోగపడుతుంది, అలాగే నాకు ఉపయోగపడుతుంది, అలాగే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలి, అంతే. మీకు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మీకైతే అప్లై చేసుకోండి. లేకుంటే మన లేదు బ్రో నేను అప్లై చేయలేనంటే మన వాట్సాప్ ఛానల్ గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్లో జాయిన్ అయిపోయి ఈ డీటెయిల్స్ అన్నీ పంపిస్తే మనమే అప్లై చేస్తాం, అంతే. మీకేం ఇబ్బంది ఉండదు. మనమే అప్లోడ్ చేస్తాం, మనమే అన్నీ చేస్తాం, అన్నీ సెట్ అప్ చేస్తాం, సరిపోతుంది. యో మీ రైటింగ్ మీరే రాసుకొని నాకు ఇవన్నీ పంపించాలి. యో మళ్ళీ నేను నా రైటింగ్ రాసి మళ్ళీ మళ్ళీ వాళ్ళు అక్కడ రైటింగ్ మారింది అని చెప్పి అంటే బాగోదు. మీ రైటింగ్ మీరే రాసి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి నాకు అయితే ఫామ్ పంపిస్తే నేనే ఫిలప్ నేనే పంపిస్తాను. మీకు కనుక్కోలేక మనం చేయలేక ఉంటే, లేదు మేము చేసుకుంటామంటే మీకు ఆల్రెడీ దీంట్లో ఉంది. మీరు మంచిగా ఇంగ్లీష్ వచ్చినట్టయితే వేరే లెవెల్లో అయితే ఫిల్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అప్లై చేసుకోవచ్చు. అదేండి, మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తా. మనకు మన ఛానల్ని ఫాలో అప్ అయ్యే వాళ్ళు అంతే. ఫాలో అప్ అయితే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అయితే తీసుకొని వస్తున్నాను కదా. ఎవ్వరు తీసుకురారండి, నేను తీసుకొని వస్తున్నా అంటే మనకి బిజినెస్ డెవలప్ అవ్వాలి, మనకు వీడియోస్ మనం చేసిన దానికి నలుగురు చూస్తే హ్యాపీనెస్ అండి.
అది వేరే లెవెల్ హ్యాపీనెస్ ఉంటుంది. అందులో ఇంకొకటి కూడా ఉంది. ఇది నేను ఇంకొకటి కూడా డైలీ అప్డేట్ చేయడం ఎందుకంటే చాలామంది వచ్చేసి కాల్ చేస్తారండి, ఎక్కువ మాట్లాడతారు, కానీ అప్లై చేసుకోవడానికి ఎవరు రారు. అందుకని వాళ్ళ కోసమని కూడా నేను ఇట్లా వీడియోస్ పెట్టడం వల్ల డైరెక్ట్గా వీడియో చూసిన తర్వాత ఏమన్నా ఉంటే ఫోన్ చేయండి అంటాం. అంటే వాళ్ళు వీడియో అంతా చూసిన తర్వాత ఇంకేమో వాడు ఏం ఫోన్ చేయడు, ఎందుకంటే అంత క్లారిటీగా మనం చెప్తాం కాబట్టి. ఎందుకంటే ఆన్లైన్ సర్వీస్ కాబట్టి అండి. ఇప్పుడు కూడా నేను ఇది చేస్తున్నాను మీకు డిజే డిజేబిలిటీ పర్సన్స్కి. నేను కూడా అదే అండి, కానీ నేను చేస్తున్నాను. ఇంట్లో కూర్చొని ఏం చేయాలని చెప్పేసి మన వాళ్ళకి మనం హెల్ప్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయడం జరిగింది. అట్టట్టా చేస్తున్నాము, అంటే ఫుల్ఫిల్గా చేస్తున్నాం. కానీ నైట్ డ్యూటీలు ఇట్లా మేల్కొని చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఏం చేద్దాం, ఈరోజు పదిహేడు, మనకి మూడు రోజులు ఇంకా ఎనిమిది రోజులు అంటే ఒక వారం ఉంది. ఆ వారం రోజులు అప్లై చేయాలి అంతే అండి. అందుకని అన్న వాళ్ళు కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఈ టైం వరకు మేలుకొని చేస్తున్నాం. ఎట్టా మేలుకున్నాం కదా అని వీడియో చేద్దామని డైలీ నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. డైరెక్ట్గా మీరు మన వాట్సాప్ వాట్సాప్ మీరు పే మనకి యూట్యూబ్ ఛానల్ పేరు కొడితే చాలు గూగుల్లో బ్లాగ్ వచ్చేస్తుంది. బ్లాగ్లో మీకు డైలీ అప్డేట్స్ ఉంటాయండి. ఇంకొకటి కూడా బ్యాక్ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి. లైక్ మీకు కిందికి ఇది మీకు మోడ్ సింబల్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తానే ఇక్కడ జాబ్స్ అనేవి ఉన్నాయి చూడండి, జాబ్స్, ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఇక్కడ జాబ్స్ మీద పైన ట్యాప్ చేస్తే చూడండి మీకు ఎన్ని చూపిస్తానో నేను. ఇవన్నీ నేను డెవలప్ చేసినట్టండి. ఈ వెబ్సైట్ అంతా నేను ఓన్గా నా స్కిల్స్తో నేను డెవలప్ చేసినదే. నేను ఇంటర్న్షిప్స్కి ఇంటర్న్షిప్స్ అని క్లిక్ చేస్తాను. ఇంటర్న్షిప్స్కి మీరు అప్లై చేసుకోవచ్చండి, ఇంటర్న్షిప్స్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే చూడండి ఇక్కడ ఇంటర్న్షిప్స్లో నౌకరీ డైరెక్ట్గా ఇచ్చేసామని లింక్. అక్కడే తర్వాత మీకు లింక్డ్ఇన్ కూడా డైరెక్ట్గా లింక్ అనేది ఇచ్చేస్తాం. ఏ రోజుటే ఆ రోజే మీకు ఇంటర్న్షిప్స్ సిటీ వచ్చేస్తాయండి. అలాగే తర్వాత మీరు ఇంకొకటి దీంట్లోకి ఇక్కడ జాబ్స్ దాంట్లోకి వెళ్ళి జూమ్ చేద్దాం. మీకు జాబ్ ఇక్కడ జాబ్స్ ఉన్నాయి కదా, సారీ కాంటాక్ట్ మీ వచ్చింది. జాబ్ జాబ్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ అండి. ప్రాజెక్ట్ వర్క్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఫామ్లో మీకు ఏ ప్రాజెక్ట్స్ కావాలి, లైక్ ఎవరైనా B Tech first year, second year, third year వాళ్ళు, ఫోర్త్ ఇయర్ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ప్రాసెస్ వర్క్ కావాలి, ఆ ప్రాసెస్ వర్క్ మనమే చేసి ఇస్తాం. అక్కడ మీ మీ పేరు, మీ మొ ఈమెయిల్ ఐడి, మీకు ఏ ప్రాజెక్ట్ కావాలి అని ఇక్కడ మెసేజ్ మెసేజ్ బాక్స్లో మీరు టైప్ చేసి మీ కాంటాక్ట్ నెంబరు, అలాగే మీకు మీ మెయిల్ ఐడి అన్నీ ఇచ్చేస్తారు కాబట్టి అన్నీ ఇచ్చేసి మీరు సబ్మిట్ చేస్తే నాకు వితిన్ వితిన్ సెకండ్లో వచ్చేస్తుంది. అది నేను చెక్ చేసి మీకు ఆ స్కిల్స్ పైన నేను ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేసి ఇస్తాను. బయటకన్నా తక్కువ అండి, మీకైతే డెవలప్ చేసి ఇస్తాను. కానీ సర్టిఫికెట్లు కావాలి, అది కావాలంటే మన కాడ కాదండి, మీరు బయట ఎక్కడైనా చూసుకోవచ్చు. ఎందుకంటే మనం సర్టిఫికెట్ ఇచ్చేవాళ్ళం కాదు, జస్ట్ అది ఎక్స్ప్లెయిన్ చేసి అది ఎలా వస్తుంది, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రాజెక్ట్ అనేది హ్యాండిల్ చేస్తా. అంతే కదండి, మేము సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళం కాదు. ఇంకొకటి మీకు బ్యాక్ వచ్చేసి నేను మళ్ళీ దాంట్లో ఇంకా ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి కూడా చెప్తా. లైక్ నేను నా కోసం అలాగే మీకోసం డెవలప్ చేసిన అట్లే నాకు కూడా ఉపయోగపడుతుంది కదండి. నేను నా కోసమని ఎంతో కష్టపడి అప్లై చేసుకునిందండి ఇది. ఎన్ని రోజులు కష్టపడితేనే ఇంతగా నేను డెవలప్ చేసుకోగలను. మినిమం అయితే త్రీ మంత్స్ అయితే వర్క్ చేశానండి దీని మీద. త్రీ మంత్స్ నేనే వర్క్ చేసి నేనే సెట్ చేసుకొని ఇంకా మంచి మంచిది అయితే ఉన్నాయండి. ఇది కొంచెం జూమింగ్ అయితే పని అవుతుందండి, కొంచెం ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు జాబ్స్ కదా, జాబ్స్ మీద ట్యాప్ చేస్తేనే ఇక్కడ మన ట్యాబ్స్ అన్నీ వస్తాయండి. ట్యాబ్స్లో మీకు సాఫ్ట్వేర్ జాబ్స్ కదా, సాఫ్ట్వేర్ జాబ్స్ ఉంది. ఆ సాఫ్ట్వేర్ జాబ్స్లో మీకు Naukri dot com, LinkedIn, Indeed అని చెప్పి మీకు మూడు వెబ్సైట్లు ఉన్నాయండి. ఆ మూడు వెబ్సైట్లు అయితే ఉంటాయండి. మంచి మంచి డైలీ అప్డేట్స్ అయితే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అట్లా అట్లా క్లిక్ చేస్తేనే వచ్చేస్తుందండి. ఇంకా మీకు డైలీ నోట్స్, పీడిఎఫ్, అలాగే గవర్నమెంట్ జాబ్స్ అవన్నీ మీకైతే ఈ ప్రతి ఒక్కటి మీరు అప్లై చేసుకోవచ్చండి. మీరు ఎక్కడికి పో చూడు, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా చాలామంది అడుగుతారండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కావాలని. మీరు ఎక్కడ వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి ప్రైవేట్ జాబ్స్ అన్ని మీరే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చండి. అది మన వెబ్సైట్లోకి వచ్చి అన్నీ కామన్గా దొరుకుతాయి కాబట్టి ఇక్కడ దగ్గరకు ఉండి అప్లై చేసుకోవచ్చండి. అలాగే మీకు బ్యాక్ వచ్చి చూపిస్తానండి, ఇంకా మీకు ది బెస్ట్గా ఉండేట్టుగా. ఒక్క నిమిషం, మనం ఇది ఇట్లా జూమ్ చేసి ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్ అని క్లిక్ చేస్తే గవర్నమెంట్ జాబ్స్ మనమే కాంటాక్ట్ అవ్వాలండి. గవర్నమెంట్ జాబ్స్ కావాలంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవాలి. మీకు డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు మనకి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నో ప్రాబ్లం, మనకి డైలీ అప్డేట్స్ వస్తాయి. మీకు మీ కాడ ల్యాప్టాప్స్ ఉంటే మీరే అప్లై చేసుకోవచ్చు. గైడెన్స్ అయితే మనం ఎట్ట ఇస్తున్నాం కాబట్టి. ఇంకా మీకు కిందికి వచ్చే సెంట్రల్ జాబ్స్ అవన్నీ డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వాల్సిందే. అలాగే మీకు పార్ట్ టైం జాబ్స్ క్లిక్ చేస్తానండి. మీకు చూడండి ఇంకా పార్ట్ టైం జాబ్స్ వేరే లెవెల్ చూడు. లింక్డ్ఇన్లో, నౌకరీలో, అలాగే ఇండియన్లో ఫ్రెషర్ వరల్డ్, అలాగే ఇంటర్న్షాల, వర్క్ ఇండియా, అలాగే బాబా జాబ్స్, మీకు మీకు తెలియని వెబ్సైట్లు అన్నీ దీంట్లో ఉన్నాయి. పార్ట్ టైం జాబ్స్ చేయాలంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని మీరు అప్లై చేసుకోండి. ఒక్క రూపాయి కూడా మీరు పే చెయ్యాలి అంటే దాంట్లోంచి లెఫ్ట్ అయిపోండి. లెక్క కట్టకుండా మీకు డబ్బులు వచ్చేటికి అయితే చెయ్యండి, లేకుంటే వద్దు. మామూలుగా ఉండదు. మనం అన్ని వెబ్సైట్లు ఇచ్చేసినాం కాబట్టి ఏది జెన్యులో ఏది ఫేకు. కొంతమంది ఉంటారండి ఫేక్ చేయాలని, అట్లా వాళ్ళని నమ్మద్దండి. ఖచ్చితంగా అయితే మీరు మంచిగా స్కిల్స్ నేర్చుకోవాలి, మంచిగా ఉండాలి అంటే మనం ఇట్టన్నీ ఫాలో అప్ అయిపోండి. చూడండి, పా దాదాపుగా పదహైదు ఇచ్చాను. ఇట్లా ఎవరే కానీ ఇయ్యరు, ఎక్కడే కానీ లేదు. మన వెబ్సైట్ డైరెక్ట్గా వస్తే మొత్తం. ఇంకోటి ఏంటి, ఒక్క నిమిషం, ఇంకో కొంచెం కిందికి వచ్చి మనం ఇది చూపిద్దాం. మళ్ళీ ఇప్పుడు పార్ట్ టైం జాబ్స్ అయిపోయినాయి కదా, టీచర్ టీచర్ జాబ్స్ చూద్దామా? టీచర్ జాబ్స్లో కూడా చూడండి ఎన్ని ఉన్నాయి, పదహైదు ఉన్నాయి. పదహైదులో మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. అన్నీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం, వేసుకోవడం, మన రెజ్యూమ్ రెజ్యూమ్ బిల్డ్ చేసి దాన్ని వేయడం. మళ్ళీ కొంచెం కిందికి మళ్ళీ స్క్రోలింగ్ చేస్తే జాబ్స్ మీద ట్యాప్ చేస్తేనే ఇక్కడ ట్యాబ్ ఉందండి. ఆ ట్యాబ్ను మీరు క్లిక్ చేస్తేనే మొత్తం ఇట్లా ఓపెన్ అయిపోతాయి. జా ఏపీ జాబ్ మేళా నోటిఫికేషన్ కూడా మనం ఇస్తాం. డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ చూడండి. ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్లో నేను ఇచ్చాను ఒక ఫైవ్ ఫైవ్ ఇచ్చాను, సిక్స్ ఇచ్చాను. ఈ సిక్స్లో మీరు ఈ జాబ్స్ అయితే చేయొచ్చు. ఇంక్లూడింగ్ గ్యాస్లో, అలాగే జాబ్ హై, ఇంటర్షాల, లింక్డ్ఇన్, ఫ్రెష్ వరల్డ్ అని ఇట్లా ఇచ్చేసాను. మీకైతే ఇంకా మంచి మంచిది అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా ది బెస్ట్గా మనమైతే వేరే లెవెల్ అండి. ఎంతో కష్టపడి చేసిన ఈ వెబ్సైట్ని మీరు మంచిగా యూజ్ చేసుకుంటారు, యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పేసి నేను చెప్తున్నాను అంతే. నో ఎడ్యుకేషన్ జాబ్స్, మీకు నో ఎడ్యుకేషన్ జాబ్స్ కావాలంటే మన వాట్సాప్ ఛానల్ రెండు మన మన యూట్యూబ్లోనే ఉన్నాయండి. Channel one, channel two. Sai Pavan net online service అనే ఒక గ్రూప్ ఉంది. అలాగే ప్రైవేట్ జాబ్స్ సబ్జెక్ట్స్ కూడా ఒక గ్రూప్ ఉందండి. దాంట్లో జాయిన్ అయిపోతే మీకు ఇలాంటి నో ఎడ్యుకేషన్ జాబ్స్ అన్నీ మీకైతే అప్డేట్స్ అయితే ఇవ్వగలుగుతా. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తామండి. బ్యాక్ వచ్చేసి మీకు ఇంకా the best ఎక్కడ కానీ కోచింగ్ కూడా అవసరం లేకుండా మీ యూట్యూబ్లోనే చూసుకొని, అలాగే మీరు నేను చూపించిన వెబ్సైట్లో మీరు చూసుకుంటే సెట్ అయ్యేట్లాగా నేను ఇంకొక మంచి అప్డేట్ అయితే తీసుకుని వచ్చానండి మీ దగ్గరికి. మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు లో ప్రైస్ షాపింగ్ ఉంది, అలాగే tenth class to P G notes అయితే ఉంది, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మెయిన్ దీని మీద ట్యాప్ చేస్తే చూడండి ఎన్ని వచ్చాయో. యూపీఎస్సికి ప్రిపేర్ అవ్వాలంటే ప్రిపేర్ అవ్వచ్చు, ఎస్ఎస్సికి, ఆర్ఆర్బికి, ఐబీపీఎస్ బ్యాంక్కి, జేఈకి, అలాగే నీట్కి, క్లాట్కి, గేట్కి, ఇవన్నీ దానికి ప్రిపేర్ అవ్వచ్చు మీరు. మీరు చూడండి ఇక్కడే మీకు free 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 versions ఎవరు కానీ ఇయ్యరు, ఎక్కడ చూడరు. మీకైతే చూడండి ఎన్పిటిఎల్ పోర్టల్ మీరు క్లిక్ చేస్తే పోర్టల్కి వెళ్ళిపోతుంది. ఆ పోర్టల్లో మీరు ఫ్రీగా చూసుకోవచ్చండి. ఇవి చూడండి, ఫ్రీగా ఎన్రోల్ చేసుకొని మీరైతే చేసుకోవచ్చు. ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లే, ఎవరికి కట్టాల్సిన అవసరం లే. మీరు ఫ్రీగా స్కిల్స్ నేర్చుకోవాలంటే ఎట్లా నేర్చుకోవచ్చు. మళ్ళీ తర్వాత బ్యాక్ వచ్చేస్తే అన్ అకాడమీ, ఖలీల్ అకాడమీ అని చెప్పి మీకు వెబ్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. యూట్యూబ్ ఛానల్స్ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు సైట్కి అనేది వెళ్ళిపోతుంది. సైట్కి వెళ్ళిపోతే ఇవన్నీ రెడ్ కలర్లో ఉండేటన్నీ మీకు సైటే అండి. మీకు కావాల్సిన అప్డేట్స్ అన్నీ మన మీ సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురిలో ఉందండి. మీకు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. పొద్దున్నే లేచాను నా వెబ్సైట్ చూసి వెబ్సైట్లో చూసుకొని అప్లోడ్ చేసుకుంటే నేను కూడా అట్లే అప్లోడ్ చేస్తా. నేను నేను కూడా నా స్కిల్స్ అప్డేట్ చేసుకోవడానికి రోజు అప్లై చేస్తాను. రోజుకు ఒక వంద వంద నూట యాభై అట్లా అప్లోడ్ చేస్తూనే ఉంటా. ఏదో ఒకటి తగలకపోవచ్చు కదా, నేను ఏమన్నా డబ్బులు కడతానన్నా, ఇంటర్నెట్ ఫ్రీనే కదా, అంటే ఇంటర్నెట్కి నెల నెల లెక్క కడుతున్నాం కదా అని చెప్పి ఇవన్నీ చేస్తూ ఉంటాం మనమంతా. ఇట డైరెక్ట్గా ఇట క్లిక్ చేయకూడదు. ఇక్కడ ట్యాబ్ ఉంది కదా, ఆ ట్యాబ్ మీద క్లిక్ చేస్తే మీకు వస్తుంది. మన యూట్యూబ్ ఛానల్స్ ఫాలో అవ్వండి, అలాగే ఫేస్బుక్, అలాగే ఇన్స్టా అన్ని దాంట్లో మీరే ఫాలో అవ్వండి. ఫాలో అయ్యారంటే మీకు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను చూడండి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, నాలుగు వందల యాభై మూడు మంది ఉన్నారు. ఇంకా నేను ఎప్పుడు రావాలి, ఎప్పుడు thousand subscribers watch hours complete అవ్వాలి, ఇంకా ఎంత టైం ఉంది. మీరు నాకు కొంచెంగా సపోర్ట్ చేశారంటే దీనమ్మ జీవితం వేరే లెవెల్లో నేనైతే వస్తా. మీకు మంచి మంచిగా నేనైతే ఇస్తున్నాను, ఎవరే కానీ ఇవ్వట్లేదు. కావాలంటే చూడండి, నేను చూడండి మీకు ప్రతీది ప్రతిరోజు ఇచ్చే అప్డేట్స్ మాటి. ఓకే గైస్, ఒక మంచి అప్డేట్ అయితే తీసుకుని వచ్చా. నేను కొంచెం ఇంట్రెస్ట్గా ఉండాలని చెప్పి అట్ట ఉండాలి ఇట్ట అని చెప్పి కొంచెం ఇంట్రెస్టింగ్గా మాట్లాడినాను. ఇది ఒక మంచి అప్డేట్, ఎందుకంటే మనము నైట్ టెన్ థర్టీ సెవెన్కి ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటే బాగుంటుందని నాకు నేను ఐఎంఐటి ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే నేను ఇంటర్నెట్ సర్వీస్ చేస్తున్నాను, మళ్ళీ తర్వాత ఆన్లైన్లో ట్యూటరింగ్ చేస్తున్నాను. కాబట్టి స్టూడెంట్స్కి ఎలా చేయాలి అనే కాన్సెప్ట్లో ఇలా చెప్పాను, కొంచెం ఫన్గా బాగుంటుందని.
ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనం ఫుల్గా వీడియో అనేది చూసి హ్యాపీగా అప్లై చేసుకోండి. ఆల్ the best guys, మీ అందరికీ మంచి జాబ్స్ రావాలని, అలాగే నాకు కూడా కోరుకోండి. నాకు కూడా జాబ్ లేదు, జాబ్ రావాలని. నేను ఏదో ఇంటర్నెట్ సర్వీస్ చేస్తున్నాను, నాకు కూడా మంచి రావాలని కోరుకోండి. ఉంటానండి.